హలో బాబు ఎయిత్ క్లాస్ పేరు పొద్దున బయటికి పంపించారంట బయటికి పంపిస్తే గ్రౌండ్ కోలేరంట డైరెక్ట్ స్నానం చేసుకునికెళ్ళిపోయానంట పిల్లలకి అడిగినా మరే మా వాళ్ళు ఎక్కడ పోయారు అని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసాడు ఆయన పేరు వాడని సరే పీటీ సారు పర్మిషన్ ఇచ్చినట్టే మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పిన సార్ పిల్లలకి అయితే మేడం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాను సార్ నేను బస్సుకు వస్తారేమని తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండు దాకా వెయిట్ చేసాను సార్ గేటు మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తాం మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటే వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లెట్ ఏమి ఇచ్చారు ఏం లేదు సార్ వీడికి వచ్చి పోయి మేము కాంప్లెట్ ఏం లేదు ఏమీ లేదు మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీదెవరు మోతకు పల్లి సార్ మాది તે આ છે આ છે